Welcome to missionary biography. October పదకొండు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో ఐసోబెల్ కుహ్న గారు చైనాలోని లీసు ప్రజలను క్రీస్తు కొరకు సంపాదించుటకు మిషనరీగా ఉండాలనే ఆశను తన తల్లిదండ్రులతో చెప్పి చైనాకు బయలుదేరారు. చైనాలోని యునాన్ ప్రావిన్స్, థైలాండ్ మరియు ఉత్తరాన ఉన్న లీసు ప్రజలకు కెనడియన్ క్రైస్తవ మిషనరీగా ఉన్నారు. వివాహం తర్వాత తన భర్త జాన్ గారితో పాటు బైబిల్ అనువాదికురాలిగా, చర్చ్ ప్లాంటర్గా, బైబిల్ టీచర్గా, సువార్తికురాలిగా చైనా ఇన్లాండ్ మిషన్తో కలిసి పనిచేశారు. మరియు వీరు అనుభవాల గురించి తొమ్మిది పుస్తకాలను రాశారు. వీరి తల్లిదండ్రులు ఒక సమయంలో ఉత్తమమైన దానిని ఎంచుకుంది అని సాక్ష్యమిచ్చారు.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.